Hi, welcome to A N R tutorials. So ఇక్కడ డిస్ప్లే పైన మీకు కనిపిస్తున్నవి రీసెంట్ ఏఎల్పి నోటిఫికేషన్ ఒకటి. ఇది రెగ్యులర్ నోటిఫికేషన్ కాదు, ఇది జీడీసీ నోటిఫికేషన్. అదేవిధంగా ఎన్టీపీసీ, అదేవిధంగా గ్రూప్ డి, ప్రతి జోన్కి ఇవి రిలీజ్ చేయడం జరిగింది. సో సాధారణంగా ఇటువంటి నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు స్టూడెంట్స్ అందరూ అంటే నెక్స్ట్ నోటిఫికేషన్స్ ఉండవేమో, లేకపోతే పోస్టులు తగ్గుతాయేమో నెక్స్ట్ టైం వచ్చేపాటికి, అంటే రెండు వేల ఇరవై నాలుగు మనకి జూన్ జూలైలో మనకి ఎన్టీపీసీ నోటిఫికేషన్ రావాల్సి ఉంది, అదేవిధంగా అక్టోబర్లో గ్రూప్ డి నోటిఫికేషన్ రావాల్సి ఉంది. వాటిపైన వీటి యొక్క ప్రభావం పడుతుందేమో అని చెప్పేసి చాలామంది క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో ఒక మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ నాకు కాల్ చేయడం కానీ లేకపోతే మెసేజ్ చేయడం కానీ చేశారు అంటే ఆ టాపిక్ పైన చాలామందికి డౌట్ ఉంది, ఖచ్చితంగా అది అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. సో ఇప్పుడు రీసెంట్గా అన్ని జోన్ల నుంచి, మ్యాక్సిమం అన్ని జోన్ల నుంచి ఎన్టీపీసీ జీడీసీ నోటిఫికేషన్స్, అదేవిధంగా గ్రూప్ డి, ఏఎల్పి, ఈ విధంగా కొన్ని రకాల నోటిఫికేషన్స్ రిలీజ్ అయినాయి. ఇవన్నీ ఏంటి అంటే జీడీసీ నోటిఫికేషన్ అంటే డిపార్ట్మెంట్ వాళ్ళకి మాత్రమే, ఇవి రెగ్యులర్ వాళ్ళు అంటే బయట ఫ్రెషర్స్ వాళ్ళు అప్లై చేసుకోవడానికి కుదరదు. సో వీటి ప్రభావం నెక్స్ట్ నోటిఫికేషన్ మీద పడుతుందా అంటే అస్సలు పడదు. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్కి ఒక కోటా అనేది ఉంటుంది, ఒక నెంబర్ ఆఫ్ పర్సంటేజ్ అనేది ఉంటుంది. ఈ పర్సంటేజ్ పోస్టులు మాత్రమే దాంట్లో ఫిలప్ చేయాలని ఉంటుంది. కొన్నిసార్లు ఎమర్జెన్సీ కేసులలో మాత్రమే ఆ పర్సంటేజ్ని దాటి నింపడం జరుగుతుంది తప్ప మిగతా అన్ని కేసులలో ఖచ్చితంగా ఆ పర్సంటేజ్కి లోబడే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్కి ప్రమోషన్ రూపంలో, అంటే ఒక ఎగ్జామినేషన్ పెట్టి వాటిని ప్రమోషన్ రూపంలో జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇదే టైంలో ఎందుకు జీడీసీ నోటిఫికేషన్లు ఎక్కువ పడుతున్నాయి అంటే, సపోజ్కి ఏఎల్పికి సంబంధించిన డి డిపార్ట్మెంటల్ నో నోటిఫికేషన్ వచ్చింది అంటే అంటే అర్థం ఏంటి అంటే ఆ పోస్టులు ప్రస్తుతం ఖాళీ ఉన్నాయి, అవి రెగ్యులర్ వాళ్ళతో నింపే నింపే సమయం కంటే తొందరగానే మనకు రిక్రూట్మెంట్ కావాలి, తొందరగా మెంబర్స్ కావాలి అనుకున్నప్పుడు ఇలా డిపార్ట్మెంటల్ నోటిఫికేషన్ వేసి వాళ్ళు ఫిలప్ చేసుకోవడం జరుగుతుంది. సో ఏఎల్పి పోస్టులు ఏ విధంగా ఖాళీ ఏర్పడతాయి? ఆల్రెడీ ఏఎల్పిగా జాబ్ చేస్తున్న వాళ్ళు ఆల్రెడీ ఒక ఎన్టీపీసీనో లేకపోతే ఇతరితర ఎగ్జామినేషనో డిపార్ట్మెంటల్లో రాసి ప్రమోషన్గా ఎన్టీపీసీకి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఏఎల్పి పోస్ట్ అనేది ఖాళీ అవుతుంది. సో ఏఎల్పి పోస్ట్ ఎవరి చేత ఫిలప్ చేపి చేయాలి? అయితే గ్రూప్ డి పర్సన్ చేత జీడీసీ ద్వారా ఫిలప్ చేయాలి, లేకపోతే రెగ్యులర్ క్యాండిడేట్స్ ద్వారా. అంటే ఇప్పటివరకు అసలు రైల్వే డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్తో సంబంధం లేని వాళ్ళకి ఎగ్జామినేషన్ పెట్టైనా రిక్రూట్మెంట్ అనేది ఫిలప్ చేయాలి. సో బయట వాళ్ళని ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం అనేది ఒక పెద్ద ప్రాసెస్. సో ఆ పెద్ద ప్రాసెస్ కంప్లీట్ అవ్వాలంటే మినిమం వన్ వన్ ఇయర్ అనేది టైం పడుతుంది. సో ఎవరి ఎప్పుడైతే ఎమర్జెన్సీ నోటిఫికేషన్స్ ఉంటాయో అవన్నీ ఈ విధంగా మనకి డిపార్ట్మెంటల్ ఎగ్జామినేషన్స్ ప్రమోషన్స్ ద్వారా ఫిలప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎన్ని పోస్టులన్నా వేయనివ్వండి, అవి మీకు రెగ్యులర్ పోస్టుల మీద ఎటువంటి ప్రభావం చూపించవు. రెగ్యులర్ పోస్టులు ఎన్నైతే ఉంటాయో అవి అలాగే ఉంటాయి. ఖచ్చితంగా ఈసారి మనకి జూన్ జూలైలో ఖచ్చితంగా ఎన్టీపీసీ నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అదేవిధంగా అక్టోబర్లో group d notification కూడా as per R R B job calendar ప్రకారం ఖచ్చితంగా వస్తుంది. దాంతో దాంతో పాటుగా జేఈ నోటిఫికేషన్, అదేవిధంగా పారామెడికల్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా పోయినసారి చెప్పినట్లు రైల్వే బోర్డు చైర్మన్, అదేవిధంగా రైల్వే మంత్రి గారు చెప్పినట్లు ఎవ్రీ మంత్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి కల్లా ఏఎల్పి నోటిఫికేషన్ కంప్లీట్ అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ కల్లా టెక్నీషియన్ నోటిఫికేషన్ కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా కరెక్ట్ పన్నెండు నెలల డ్యూరేషన్ తీసుకొని ప్రతి నోటిఫికేషన్ ఫిలప్ చేసి నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఇస్తారు. అండ్ నెక్స్ట్ ఇంకొక కొంతమంది స్టూడెంట్స్ నుంచి మ్యాక్సిమం వచ్చే ఒక పెద్ద డౌట్ ఏంటంటే, నేను ఇది చాలా సార్లు చెప్పాను, కాకపోతే రిపీటెడ్గా అదే అంటే వీడియో చూడకపోవడం వలన ఇతర ఇతర కారణాల వలన ఆ క్వశ్చన్ అనేది ఎక్కువగా రిపీట్ అవుతుంది. సో గ్రూప్ డికి నోటిఫికేషన్కి ఈసారి క్వాలిఫికేషన్ ఏంటి? సో నేను మిమ్మల్ని టెన్త్ క్లాసే ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ అని నేను మభ్యపెట్టాను. కాబట్టి ఎందుకు అంటే రైల్వే బోర్డు క్లియర్గా ఒక నోటీస్ అనేది జారీ చేసింది. ఏమని జారీ చేసిందంటే, ఈ గ్రూప్ డి నోటిఫికేషన్లకి ఈసారి నుంచి ఖచ్చితంగా ఐటీఐ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళని మాత్రమే తీసుకుంటాము అని. అలాగని చెప్పేసి టెన్త్ క్లాస్ వాళ్ళకి నోటిఫికే ఆ నోటిఫికేషన్లో పోస్టులు ఉండవా అంటే ఖచ్చితంగా రెండు నుంచి మూడు కేటగిరీలు కేవలం టెన్త్ చదివిన చదివిన వాళ్ళకి కూడా అర్హత ఉంటుంది. సో అంటే tenth class qualification, intermediate qualification ఉన్న వాళ్ళు గ్రూప్ డి గ్రూప్ డి నోటిఫికేషన్కి అప్లై చేయకూడదు అంటే మీరు ఖచ్చితంగా చేయొచ్చు. దాంట్లో రెండు మూడు కేటగిరీలు ఉంటాయి. హాస్పిటల్ అసిస్టెంట్ అని, సిగ్నల్ అండ్ టెలికామ్ అని చెప్పేసి ఇటువంటి కొన్ని విభాగాలు ఉంటాయి. దాంట్లో ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ గత రెండు నోటిఫికేషన్లకు కూడా రైల్వే బోర్డు ఇదే విధంగా కేవలం ఐటీఐ ఐటీఐ వాళ్ళని మాత్రమే తీసుకుంటాం, కేవలం ఐటీఐ వాళ్ళని మాత్రమే తీసుకుంటాం అని చెప్పి చివరిలో స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేయడం వలనో లేకపోతే రిక్వెస్ట్ చేయడం వలనో దాన్ని టెన్త్ క్లాస్కి మార్చడం జరిగింది. సో ఈసారి కూడా టెన్త్ క్లాస్కి మారుస్తారా లేదా అనేది ఖచ్చితంగా చెప్పలేం. కాకపోతే మీకంటూ ఒక రెండు మూడు కేటగిరీలు అయితే ఉంటాయి. సో ఇది నేను ఈ వీడియో ద్వారా మీకు ఒక రెండు డౌట్లు క్లియర్ చేయాలనుకున్నాను. మన ఏఎన్ఆర్ పబ్లికేషన్కి సంబంధించిన ఇతర బుక్స్ అనేది చూద్దాం. అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ సంబంధించి తెలుగు మీడియం బుక్ మీకు అందుబాటులో ఉంటుంది. ఇది ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా అర్థమెటిక్ మ్యాథమెటిక్స్కి సంబంధించి ఇంగ్లీష్ మీడియం బుక్ కూడా ఉంటుంది. ఇది ఇంగ్లీష్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. అండ్ జనరల్ సైన్స్ వచ్చేసి తెలుగు మీడియం బుక్ ఉంటుంది, ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. దీంట్లో last ten years questions with physics problems with సొల్యూషన్తో సహా ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా జనరల్ సైన్స్ మనకి ఇంగ్లీష్ మీడియంలో కూడా అందుబాటులో ఉంటుంది. అండ్ ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వచ్చేసి థియరీ ప్లస్ బిట్స్ అనేవి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అనేది ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియం వాళ్ళకి మాత్రమే అవైలబిలిటీలో ఉంది, మిగతా అన్ని ఇంగ్లీష్ తెలుగు వాళ్ళకి అవైలబిలిటీలో ఉంటాయి. సో కాస్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఇందాకే చెప్పుకున్న మ్యాథమెటిక్స్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్, సైన్స్ వచ్చేసి four eighty, science and engineering వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. మీకు ఇప్పుడు స్పెషల్గా కాంబో ఆఫర్స్ అనేది ఇస్తున్నాము. ఇది కొన్ని రోజులు మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. మీరు ఎవరైనా ఇంకా బుక్స్ తీసుకున్న వాళ్ళు ఉంటే తీసుకోండి. విత్ టైం టేబుల్తో సహా పంపిస్తాను. ప్రతి సబ్జెక్ట్కి వంద రోజుల టైం టేబుల్ ఉంటుంది. వంద రోజుల్లో ఫినిష్ చేసేయాలి. ఏ విధంగా ఫినిష్ చేయాలి దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే మీకు పంపిస్తాం, కొరియర్ పార్సల్లోనే. సో కాంబో ఆఫర్స్ వచ్చేసి mathematics, science, science and engineering మూడు బుక్కులు తీసుకున్నట్లయితే పదమూడు వందలకే వస్తాయి. యాక్చువల్లీ ఇది పదిహేను వందల పైగా అవుతుంది, కానీ పదమూడు వందలకే వస్తుంది. ప్రతి ఒక్క బుక్ ఫ్రీ డెలివరీ అండి. మీకు డెలివరీ ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదు. మీకు ఒక్కొక్క బుక్ మీకు డెలివరీ చేయాలంటే డిటీడీసీ నుంచి దాదాపు హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఆ డెలివరీ కాస్ట్ అంతా మేమే పెట్టుకుంటున్నాం, because of A N R publication అనేది స్టూడెంట్స్ వరకు వెళ్ళాలనే ఒకే ఒక ఆలోచనతో. అండ్ మ్యాథమెటిక్స్ సైన్స్ అనేది నైన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. అండ్ సైన్స్ మరియు సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఈ రెండు కలిపి తీసుకుంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది. మీకు ఇందాక చెప్పినట్లు పైన మూడు తీసుకుంటే పదమూడు వందలకి, అదేవిధంగా మ్యాథ్స్ సైన్స్ కలిపి తీసుకుంటే తొమ్మిది వందల తొంభై ఐదుకి, సైన్స్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తీసుకుంటే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి, mathematics science science and engineering sorry mathematics science and engineering basic science and engineering తీసుకుంటే ఒక్క వెయ్యి నలభై తొమ్మిది రూపాయలకి వస్తుంది, విత్ హండ్రెడ్ డేస్ టైం టేబుల్తో సహా, విత్ ఫ్రీ డెలివరీ. సో ఇది తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్పే లేకపోతే గూగుల్ పే నెంబర్కి పేమెంట్ చేసుకోవచ్చు. రెండు కూడా సేమ్ నెంబర్సే. ఈ నెంబర్కి పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ కింద మీకు చూపించాను వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ వాట్సాప్కి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు ఇక్కడ మధ్యలో మీరు క్లియర్గా చూడొచ్చు, ఈ డీటెయిల్స్ అనేది పంపాలి. పేమెంట్ స్క్రీన్ షాట్, బుక్ యొక్క నేమ్స్, బుక్ యొక్క మీడియము, మీ name, house number, village, mandal, district, state, pin code, contact number. ఇది పంపించినట్లయితే మీకు బుక్ అనేది మూడు నుంచి ఐదు వర్కింగ్ డేస్లో, హైదరాబాద్ వాళ్ళకైతే మ్యాక్సిమం వన్ డేనే, పెద్ద పెద్ద సిటీస్ వాళ్ళకైతే వన్ టూ డేస్ అంతే, మిగతా కొద్ది పల్లెటూర్లు ఈ విధంగా ఉన్న వాళ్ళకైతే three to five working days అనేది పడుతుంది.